Good morning Rekha.
Good morning అండి.
ఏం
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంట్లో ఈరోజు ఫ్రైడే పూజ కూడా చాలా బాగా అయిపోయింది. అమ్మవారి అవతారం అయితే ఈరోజు లక్ష్మీదేవి కదండి. ఈరోజు ఫ్రైడే అమ్మవారు అలంకరణ కూడా లక్ష్మీదేవి అండి. చాలా చాలా సంతోషంగా హ్యాపీగా ఉంది నాకైతేనే. పూజ అయితే చాలా బాగా అయిపోయిందండి. ఇంకా అడగండి టీ అయిందని.
టీ అయిందా మరి?
టీ పెట్టాను, ఇంట్లో పూజ అయిపోయింది, టీ పెట్టాను.
ఆ, ఆడికి లంచ్కి
ఇంకా లంచ్కి పులిహోర చేసేసాను.
పులిహోర. ఆడు ఏది అడిగితే అది ఇమీడియట్గా చేసేస్తావు.
ఇమీడియట్గా కాదు కానీ ఈరోజు ఆడేమీ అడగలేదు, నాకే పని అవ్వలేదు.
ఆ,
పులిహోర అయితే టకటక అయిపోతుంది కదా అని చింతపండు పులిహోర అయితే చేస్తాను.
ఆ,
ఆడ ఇష్టంగా తింటాడు కదా పులిహోర అని చెప్పేసి చింతపండు పులిహోర చేస్తాను.
ఆ.
టిఫిన్ అయితే ఉప్మా చెయ్యాలన్నమాట.
టిఫిన్ అయితే ఉప్మా చేస్తావా? అది అది ఏ తేలిగ్గా ఉంటే లాగేస్తావు.
అలా అని కాదు, మరి పని అవ్వాలి కదా ఉదయాన్నే, అందుకనే ఇగో ఈరోజు అయితే లంచ్ బాక్స్ పులిహోర.
ఉమ్,
ఆడవుతే టిఫిన్ కూడా పులిహోర తినేస్తాడు, ఆడితే ఏం ప్రాబ్లం లేదు.
ఆ,
మీకే, మీరు కూడా ఉప్మా తినరు కాబట్టి పులిహోర తినేయండి.
ఆ,
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఏమనుకుంటున్నారంటే తక్కువే చేస్తున్నాను ఎలా సరిపోతుంది అని అనుకుంటున్నారు, కానీ మేము తినేదే ఇంత ఇంత తింటామండి. బాబు ఇంతకంటే పెట్టానంటే ఇంక తిన్నవాడు పాడేసి వచ్చేస్తాడు.
ఆ.
ఆ పాడేయటం అంటే నాకు అసలు ఇష్టం ఉండదు, వాడు కూడా పాడేయటానికి ఇష్టపడ్డు, అందుకని వాడు ఇంతే పట్టుకెళ్తాడు. కానీ అది మాత్రం శుభ్రంగా సరిపోతుందండి. మా వారికి పెట్టకుండా నేను ఏమి ఉండను, నాకు ఆయనే ముందు అన్నిటికంటే ఎక్కువ, తర్వాతే బాబు.
ఆ, మరి టీ ఇచ్చే నాకు.
మీది ఇచ్చేస్తాను. ఓకే, బాయ్ అండి.